మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఒక్క శాలువా పంచాయతీ అక్కడ నేతల మధ్య అంతర్గత యుద్ధానికి కారణమైంది.
ఒక ఐదు నిమిషాలు నేను వేసేస్తా.
ఏదైతే వాళ్ళు చెయ్యరో చేయని కూడా ఈ వైష్ణవి యాదవ్ వాళ్ళు ఈ లైటింగ్ ఏర్పాట్లన్నీ
సపోజ్ కాదు అంటే మీ అందరితోనే వేపిస్తా. ఎట్లా అంటే అట్లా, అట్లేం లేదు.
ఆలయం ఎదుట వెలిసిన బ్యానర్లు మహిళా నేతల మధ్య పోటీని తలపించే స్థాయికి చేర్చాయి.
రాజకీయాలు ఎందుకని నేను కూడా ఊరుకున్నా. ఇప్పుడు తగ్గేదే లేదు, పుష్ప కాదు పుష్ప టూ తగ్గేదే లేదు.
గుడిలో రాజకీయానికి తావు లేదంటూనే పదే పదే ప్రభుత్వం పేరు తలుస్తూనే కొత్తగా ఆ మహిళా నేత పేరు కూడా రావడంతో మరి ఇన్నాళ్లు మేం చేసింది ఏమిటంటూ ప్రశ్న వర్షానికి కారణమైంది. ఒకరికి సన్మానం కాస్త మిగతా నేతల్లో మంట పుట్టిస్తే ప్రత్యర్థి పార్టీ మహిళా నేత మాత్రం ఇక తగ్గేదలే అంటూ హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం తర్వాత వారి సహకారం అంటూ ఎమ్మెల్యే సెలవిస్తే ఉద్యమంగా ఒత్తిడి తెచ్చి నాడు వారం రోజుల్లో మేం చేసింది ఏమిటంటూ వారి వైపు బాణాలు విసురుతున్నారు. మరి ఇంతకీ ఏంటి ఈ శాలువా గొడవ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ గొల్ల కిట్టు కూతురికి శాలువా గోల. నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
డిపార్ట్మెంట్ చేసిన తర్వాత మిగిలిపోయిన ఏమైతుందంటే వైష్ణవి దేవి వాళ్ళు యాదవ్ వాళ్ళు మొత్తం చూసుకుంటారు కాబట్టి
కేవలము ముత్యాలమ్మ గుడి దగ్గర మేము ఏడు రోజులు నిరసన చేసి దీక్ష చేసి ప్రభుత్వం కిందికి వచ్చింది. ఇది
కంటోన్మెంట్ కుమ్మరిగూడ ముత్యాలమ్మ ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాలు అట్టహాసంగా సాగుతున్నాయి. అయితే రెండు రోజులుగా పూజా కార్యక్రమాల్లో గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి యాదవ్ పాల్గొంటూ వస్తుండగా ఈ రోజు వరకు కూడా అంతా ప్రశాంతంగానే ఉంది. నిన్న అసెంబ్లీ సమావేశాలతో బిజీగా ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఈ రోజు పూజా కార్యక్రమంలో పాల్గొనగా పూజా కార్యక్రమాల పూర్తి అనంతరం ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యేగా హాజరైన శ్రీ గణేష్ ను వేద పండితులు సన్మానించారు. సన్మానాలు అందుకున్న తర్వాత పదే పదే ప్రభుత్వం అని చెప్పడమే కాదు, ప్రభుత్వంతో పాటు దాతల సహకారం కూడా ఉందంటూ చేశారు. దీంతో దేవాదాయ శాఖ అధికారులు ఒక్కసారిగా అవాక్కవగా లైటింగ్ తో పాటు భోజనాలకు సుమారు మూడు లక్షల వరకు అవుతుందని, వాటి బాధ్యతను చిర్రబోయిన వైష్ణవి యాదవ్ తీసుకున్నారని, కావున వారిని కూడా సన్మానించాలంటూ శ్రీ గణేష్ సూచించారు. ఎమ్మెల్యే మాటతో వైష్ణవిని పండితులు సత్కరించగా ఇక కొందరు నేతలు మొఖాలు వాడిపోతే శ్రీ గణేష్ మాత్రం దాతలకు ప్రాధాన్యత ఇవ్వాలంటూ సూచించారు.
భక్తులకి మనవి, ఒక ఐదు నిమిషాలు అభిషేకం ఉంది.
ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి పూజలు, అభిషేకాలు, హోమాలు చేస్తే మిగతా కార్యక్రమాలు ఏదైతే వాళ్ళు చెయ్యరో చేయని కూడా ఈ వైష్ణవి యాదవ్ వాళ్ళు ఈ లైటింగ్ ఏర్పాట్లన్నీ ఇక్కడ వచ్చిన వాళ్ళ భక్తులకి భోజనాలు ఏర్పాట్లన్నీ మధ్యాహ్నం పూట టిఫిన్ లంచ్, పొద్దున టిఫిన్స్, రాత్రి టిఫిన్స్ కూడా ఏర్పాటు చేసి.
ఒక ఐదు నిమిషాలు బ్రాహ్మడి చేతి మీద వేస్తా. ఒక ఐదు నిమిషాలు నేను వేసేస్తా. సపోజ్ కాదు అంటే మీ అందరితోనే వేపిస్తా. ఎట్లా అంటే అట్లా, అట్లేం లేదు. మేము వేయడం వల్ల ఏం లేదు, అమ్మకి మంత్రంతో అభిషేకం అవుతుంది అంతే. ఆమె దాని మించి ఏం లేదు. అందరి చేతులు పైకెత్తండి. జగదంబ విశ్వమ.
ఇప్పటికే ఆలయం వద్ద బ్యానర్ల ఏర్పాటుతో కంగుతిన్న కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మేము ఏర్పాటు చేయాలంటూ మొదటనే మొత్తంగా నింపేసేవారమంటూ మండిపడుతుండగా ఇక వైష్ణవిని అందరి ముందు సన్మానించి పొగడడంతో ఇదెక్కడి న్యాయం ఎమ్మెల్యే గారంటూ అంతర్మదనంలో పడ్డారు. కాసేపు జరుగుతున్న పరిణామాలపై ఆలోచనలో పడ్డ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు కేవలం మూడు లక్షల రూపాయలు ఖర్చు చేశారని సన్మానిస్తే జరిగిన అలజడిని ఉద్యమంలా మలచి వారం రోజులు కష్టపడి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చిన తమకు ఏం చేయాలంటూ ప్రశ్నిస్తున్నారు. కేసుల బారిన పడి వారం రోజుల పాటు అందరికీ భోజనాలు అందించిన తమను ఏ రీతిలో సన్మానించాలంటూ ప్రశ్నిస్తూనే ఇది సరైన పద్ధతి కాదని, ఆలయం వద్ద రాజకీయం వద్దని, బ్యానర్లు వేయకుండా తాముంటే ఇప్పుడు వారి గొప్పతనం అన్నట్లుగా బ్యానర్లు వేసుకోవడం, సన్మానాలతో వారే వేసినట్లుగా చూపించడం పద్ధతి కాదని, ఈ విషయంలో తగ్గేదే లేదంటూ హెచ్చరిస్తున్నారు.
కష్టంలో నిలబడ్డవాడే నాయకుడు. ఆ రోజు ఏడు రోజులు ఏదైతే ఇక్కడ నిరసన చేసినాము, దీక్ష చేసినాము, కడుపు నిండా అన్నం పెట్టినాము. నేను పెట్టినందుకు నేను పెట్టినా అంటలేను. ఆ కష్టంలో నిలబడ్డడానికి నాకు ఈరోజు ఎవరు గుర్తించకుండా బాధ లేదు, ఆ అమ్మవారికి తెలుసు. ఈరోజు సంబరాలు చేసుకుంటుంటే నేను స్పాన్సర్ చేసిన, నేను భోజనం పెట్టుకున్నా, వీళ్ళకి శాలువాలు కప్పని అనడం కరెక్ట్ కాదు.
ఆ ఇద్దరు మహిళా నేతలు ప్రస్తుతం మోండా డివిజన్ నుంచి బరిలో దిగేందుకు సిద్ధంగా ఉన్న మహిళలే. ఎన్నికలొస్తే ప్రత్యర్థిగా పోటీ పడేవారే. కానీ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ వైష్ణవిని అన్నింటా ముందు వరుసలో ఉంచి డివిజన్లోని అందరు నేతలు ఉన్నామా లేదా అన్నట్టుగా ఉంటే వైష్ణవి మాత్రం చెప్పిన మాటకు జవదాటకుండా కార్యక్రమంలో పాల్గొంటుండగా వారికి అంతే ప్రోత్సాహం అందించేలా ఎమ్మెల్యే సిద్ధపడగా ఇప్పుడు సొంత పార్టీ నేతల ముఖాలు వాడిపోవడం ఒకటైతే బీజేపీ మహిళా కార్పొరేటర్ మాత్రం తన మాటలతో జవాబిస్తుండడం విశేషం. వసుదైక కుటుంబంగా కుమ్మరిగూడ గ్రామస్తులంతా కదలి వచ్చారు. నాలుగు దిక్కుల నుంచి అమ్మవారి ఆలయానికి భక్తులు క్యూ కట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభ వెల్లువిరియగా అమ్మవారిని నదీ జలాలతో అభిషేకం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సింహవాహనంపై అమ్మవారు పూజలు అందుకోగా నిలువెత్తు సాక్షాత్కార రూపంగా భక్తులకు దర్శనమిచ్చారు. ఫౌండర్లు, మెంబర్లు దీక్షతో అమ్మవారి కార్యక్రమాన్ని నిర్వహించగా దేవాదాయ శాఖ అధికారులు అమ్మవారి కీర్తనలతో అలరించగా సన్నాయి వాయిద్యాల వినసొంపైన భక్తి గీతాల మధ్య హోమ మండపాన్ని దాటి అమ్మవారు ఆలయం ముందుకు చేరారు. అమ్మవారు రేపటి రోజున పూర్తి స్థాయిలో ఆలయంలో ప్రవేశించనుండగా పలు రకాల హోమ పూజలు అందుకొని పలు రకాల పదార్థాలతో అభిషేకాన్ని అందుకొని అతిథుల పూజల మధ్య దాతల సహకారంతో ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో సాగుతున్న కార్యక్రమం అంటూ పండితులు తెలియజేయగా రెండో రోజు ముత్యాలమ్మ అమ్మవారి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. నేటి పూజా కార్యక్రమాలతో ప్రత్యేక కథనం ముత్యాలమ్మవారి అభిషేక ఘట్టం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. మతోన్మాద చేతిలో గాయపడ్డ విగ్రహం నేడు మరింత వెలుగులతో భక్తులకు దర్శనమిచ్చింది. నాడు అల్లర్లతో అగ్గిని రాజేసిన ప్రాంతం నేడు భక్తి పారవస్యంతో కనిపించింది. వేద పండితుల మంత్రోచ్చారణతో ఆ ప్రాంతం దద్దరిల్లగా అమ్మవారిని చూడడానికి రెండు కండ్లు చాలవన్నట్లు అభిషేక పూజలు అందుకొని అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. నిన్నటి రోజున అమ్మవారికి జలాభిషేకం నిర్వహించి అమ్మవారికి విశ్రాంతిని అందించిన పురోహితులు రాత్రి సమయంలో అమ్మవారు అక్కడే గజ్జల శబ్దంతో తిరుగుతూ ఉంటుంది అంటూ తెలియజేయగా కుమ్మరిగూడ వాసులంతా అమ్మవారి తమ ప్రాంతంలో కొలువు తీరాలంటూ ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమం ముగించారు.
ఈ రోజు హోమ పూజలతో కార్యక్రమాన్ని మొదలుపెట్టగా మొదటగా పలు హోమ పూజల్లో పలు రకాల అమ్మవారి రూపాలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు సాగాయి. ఆవాహిత దేవతా పూజనం, వేద స్వస్తి, శ్రీ మహాచండి హవనం, అవహిత దేవతా హవనం, బింబ సంస్కారం, పాసద సంస్కారం, అంగహోమం, సభార హోమం, ధ్యాన దివాసనం, పుష్పాదివాసం, శయ్య దివాసం, నిద్రకల స్థాపనం, రాజ పాచర పూజ అనంతరం ప్రసాదాల వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అన్ని పూజలు ఒకెత్తైతే అమ్మవారి పలు నదుల జలాలతో చేసిన అభిషేకం అనంతరం నిర్వహించిన అభిషేక పూజ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దేవాదాయ శాఖ సారథ్యంలో వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య ప్రతి ఇంటి నుంచి వచ్చిన పాలతో అభిషేకం సిద్ధం చేయగా పాలు, పెరుగు, చక్కెర, పూలు, తేనెతో పాటు పలు రకాల పదార్థాలను అభిషేకానికి ఏర్పాటు చేయగా వేద పండితుడి సారథ్యంలో అమ్మవారి పైనుంచి జాలువారుతున్న అభిషేక పంచామృత పదార్థాలను చూస్తూ భక్తులు భక్తి పారవస్యం మధ్య జై భవానీ అంటూ భక్తిభావంతో నినదించగా ఆ దృశ్యాన్ని చూడడానికి రెండు కండ్లు చాలవన్నట్లుగా సాగాయి.
అఖిలాండేశ్వరి జయ జగదంబ, శ్రీ భువనేశ్వరి జయ జగదంబ.
దేవాదాయ శాఖ అధికారులు మొత్తంగా కార్యక్రమం వెంట ఉండి నడిపించగా స్థానిక కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు వెంట ఉండి ప్రతి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకురాలు వైష్ణవి తన వంతుగా లైటింగ్ తో పాటు అన్నదాన కార్యక్రమాలకు సహకారంగా నిలవగా అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి అభిషేక సమయంలో నేతలంతా వెంట ఉండి ఆ అద్భుత దృశ్యాన్ని వీక్షించడంతో పాటు అమ్మవారి దయతో అంతా శుభమే జరగాలంటూ తెలియజేశారు. కార్యక్రమంలో నాయకులు శరత్, నందికంటి రవీందర్, సంకి రవీందర్, రేపాల వెంకటేశ్వర్లు, శ్యామ్ సుందర్, బాబురావు, సంతోష్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఏసీపీ సర్దార్ సారథ్యంలో సిఐ రాఘవేందర్ ఆధ్వర్యంలో పోలీసుల పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయగా పూజా కార్యక్రమాలు రెండో రోజు అట్టహాసంగా కొనసాగాయి.
ఇన్ని రోజుల నుంచి ఇక్కడ కష్టపడి ఈ గుడిని కూడా మంచిగా నిర్మాణం చేయడం, ముందు ఉండేదానికన్నా కూడా ఇప్పుడు బాగా చేసినందుకు చాలా డబ్బులు ఖర్చుతో పాటు వీళ్ళందరూ సమయం కేటాయించి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సమయం కేటాయించి వివిధ రకాలుగా ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని ఇబ్బందులన్నీ దూరం పెట్టి జయప్ర ఈ యొక్క విగ్రహ ఆవిష్కార కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వసుదైక కుటుంబంగా నేడు కుమ్మరిగూడ వాసులంతా కలిసి ప్రతి ఇంటి నుంచి శాఖను అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పూర్తి బాధ్యతగా వ్యవహరించగా వేద పండితుల మంత్రాలే కాదు అమ్మవారి కీర్తనలతో ఆ ప్రాంతాన్ని దద్దరిల్లేలా చేసి తమ కంఠంతో ప్రత్యేక గుర్తింపును తీసుకురాగా పురోహితుల మాటలతో అంతా సమిష్టిగా కలిసి వేడుకల్లో పాల్గొంటూ అమ్మవారి పూజా కార్యక్రమంలో భాగస్వామిగా మారగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పంచలోహ విగ్రహంతో దేవాదాయ శాఖ ఆలయంలో అమ్మవారిని ప్రతిష్ఠించేందుకు సిద్ధం చేయగా ప్రభుత్వ సహకారం, నేతల చొరవతో రెండో రోజు పూజా కార్యక్రమాలు విజయవంతంగా సాగాయి.
జగదంబ మాతా కీ.
బోర్డు సీఓ మధుకర్ నాయక్ సలహాలు, సూచనలు. హెల్త్ విభాగం అధికారుల ప్రణాళిక, శానిటేషన్ విభాగం సిబ్బంది శ్రమ ఫలితం. అందరి సమిష్టి కృషితో secunderabad contonment బోర్డు మరో అవార్డును కైవసం చేసుకుంది.
విరచిస్తా నేడే నవశకం,
క్లీన్ అండ్ గ్రీన్ కు secunderabad contonment ప్రత్యేక గుర్తింపును పొందింది. కేంద్ర రక్షణ శాఖ ఎంపిక చేసిన అవార్డులలో రెండోసారి కంటోన్మెంట్ బోర్డు రక్షా మంత్రి అవార్డును దక్కించుకుంది.
పెరుగని సేవే అభిమతం.
స్వచ్ఛ చావని కేటగిరీ ఏలో రక్షా మంత్రి అవార్డును మరోసారి దక్కించుకోగలిగింది. కంటోన్మెంట్ బోర్డుకు వరుసగా రెండోసారి ఈ అవార్డు దక్కడం చారిత్రాత్మకంగా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు రక్షా మంత్రి అవార్డు ఫర్ ఎక్సలెంట్ లో భాగంగా కంటోన్మెంట్ బోర్డు ఏ కేటగిరీలో అవార్డును దక్కించుకోవడం పట్ల cantonment board C O Madhukar Naik సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఎస్సీబీ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. అంటే ఈరోజు మాకు రక్షా మంత్రి స్వచ్ఛ స్వచ్ఛత అవార్డు కంటోన్మెంట్ సికింద్రాబాద్కి అందడం అనేది చాలా గర్వనీకరం అండి. అంటే ఈ
భారతదేశంలోని అరవై ఒక్క కంటోన్మెంట్లో secunderabad contonment అతిపెద్ద కంటోన్మెంట్ గా ప్రసిద్ధిగాంచింది. ఒకటి నుంచి ఎనిమిది వార్డులు ఉన్నాయి. సుమారు నాలుగు లక్షల జనాభాకు పైగా కంటోన్మెంట్ లో జీవనాన్ని కొనసాగిస్తున్నారు. కాలనీలు, బస్తీలతో పాటు రక్షణ శాఖ అధికారుల నివాసాలున్నాయి. ప్రతి సంవత్సరం అరవై ఒక్క కంటోన్మెంట్లకు రక్షణ శాఖ స్వచ్ఛ చావని పేరుతో అవార్డులను ఎంపిక చేస్తుంది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న పరిసరాలను పరిశీలించి క్లీన్ అండ్ గ్రీన్ పై ప్రత్యేకంగా టీంలు ఓ నివేదికను రక్షణ శాఖకు పంపింది. గత సంవత్సరం సైతం secunderabad contonment బోర్డుకు ఏ కేటగిరీలో రక్షా మంత్రి అవార్డును దక్కించుకోగా మరోసారి అదే అవార్డును secunderabad contonment బోర్డు దక్కించుకోవడం పట్ల బోర్డు అధికారులకు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. హెల్త్ శానిటేషన్ విభాగం అధికారుల కృషి ఫలితంతో పాటు కంటోన్మెంట్ ప్రజలు స్వచ్ఛతతో భాగస్వాములు అవ్వడంతోనే ఈ అవార్డు దక్కించుకోగలిగామని సీఓ మధుకర్ నాయక్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
దాంట్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ని సెలెక్ట్ చేశారు. సో చాలా ప్రౌడ్ మూమెంట్ మా మొత్తం కంటోన్మెంట్కి. ఇది మా మొత్తం శానిటేషన్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ చేసిన ఎఫర్ట్స్ ఒక సంవత్సరం మొత్తము, అండ్ ఆల్సో మా ఎఫర్ట్స్ ఒకటి, ప్లస్ ఈ స్వచ్ఛత పక్వాడా ఏదైతే మనము జన్ భాగీదారీ చేశామో దాంట్లో మొత్తం రెసిడెంట్స్ కూడా ఈ క్లీన్లీనెస్ని అడాప్ట్ చేసి ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేసి ఆ క్లీన్లీనెస్ డ్రైవ్స్ని పార్టిసిపేట్ చేస్తూ కంటోన్మెంట్ని ఒక క్లీన్ అండ్ నీట్ ప్లేస్ లాగా చేయడానికి కొరకు మీరు అందరు చేసిన ఎఫర్ట్స్కి ఈ రికగ్నిషన్ స్వచ్ఛత అవార్డు. సో అండ్ ఇది మనకి రెండోసారి రావడం అనేది ఇంకా గ్రేట్ ఎఫర్ట్స్ మా టీము. అండ్ ఇది ఏంటంటే బేసికలీ ఇది it is not, మేము ముందు కూడా చెప్పాము, ఇదేదో ఒక వారం చేసే ప్రోగ్రాము అది కాదు, ఒక కంటోన్మెంట్ని మొత్తం నీట్ అండ్ క్లీన్ పెట్టడానికి కొరకు చేసిన ఎఫర్ట్స్. అండ్
స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహించి కంటోన్మెంట్ ప్రజల్లో స్వచ్ఛతపై చైతన్యాన్ని తీసుకురాగలిగారు. రోడ్లపై చెత్తను వేయకుండా చెత్త కుండీలో వేసేలా ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు పాఠశాలలో స్వచ్ఛతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఓవైపు స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహిస్తూనే మరోవైపు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఉద్యమంలో తీసుకెళ్లగలిగారు. దీంతో secunderabad contonment బోర్డు మరోసారి అవార్డును దక్కించుకోగలిగింది. బోర్డు సీఓ మధుకర్ నాయక్ ప్రత్యేక చొరవతో హెల్త్ విభాగం అధికారులు, శానిటేషన్ విభాగం సిబ్బంది చేసిన కృషి ఫలితంగానే రెండోసారి అవార్డు దక్కించుకోగలిగామని హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మనకు రక్షా మంత్రి అవార్డు దక్కడము ఇది రెండోసారి. దీంట్లో మళ్ళీ బేసిక్గా కింది స్థాయిలో పనిచేసే శానిటరీ ఓవర్సీర్స్ కానీ, ప్రైవేట్ సూపర్వైజర్స్ కానీ, అదే వర్క్ విధంగా శానిటేషన్ వర్కర్స్, ఫీల్డ్లో పనిచేసే శానిటేషన్ వర్కర్స్ పూర్తి స్థాయిలో వాళ్ళు బాగా పనిచేసి ఈ దీన్ని మనకు ఈ secunderabad contonment బోర్డుకు ఈ అవార్డు దక్కేటట్టు చేసిన వాళ్ళకు, ముఖ్యంగా వాళ్ళు చేసిన పనికి ఫలితంగా ఇది దక్కిందని మనము భావించాలి.
డిఫెన్స్ ఎస్టర్డే సందర్భంగా రక్షణ శాఖ పలు కార్యక్రమాలు నిర్వహిస్తుంటుంది. కంటోన్మెంట్ బోర్డు అధికారులు సైతం ఉద్యోగులకు క్రీడల పోటీలు, ఆటపాటలు నిర్వహిస్తూ ఉద్యోగుల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతుంటారు. ప్రతి సంవత్సరం రక్షణ శాఖ ఈ నెల పదహారున నిర్వహించే డిఫెన్స్ ఎస్టర్డే రోజును అవార్డులను అందజేస్తుంటుంది. కంటోన్మెంట్ బోర్డుకు రెండోసారి అవార్డు దక్కడంతో బోర్డు ఉద్యోగుల్లో ఆనందాలు వెల్లివిరుస్తున్నాయి. ఈ నెల పదహారున ఢిల్లీలో రక్షణ శాఖ అధికారుల సమక్షంలో కంటోన్మెంట్ బ్రిగేడియర్ బోర్డు సీఓ అవార్డును అందుకోనున్నారు. కంటోన్మెంట్ బోర్డు రెండోసారి అవార్డు దక్కించుకోవడంతో పార్టీలకు అతీతంగా కంటోన్మెంట్ నాయకులతో పాటు కంటోన్మెంట్ ప్రజలు అధికారుల కృషిని ప్రశంసిస్తున్నారు. తెలంగాణ తల్లి విగ్రహ రగడ నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడంతో బీఆర్ఎస్ శ్రేణులు నిరసనలతో హోరెత్తించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పోరాడిన ఉద్యమ యోధులు, బీఆర్ఎస్ నాయకులు నిరసనలతో కదం తొక్కారు. కాంగ్రెస్ తల్లి వద్దు, తెలంగాణ తల్లి ముద్దు అంటూ నినాదాలతో హోరెత్తించారు. secunderabad contonment నియోజకవర్గంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవి కొరకు పోటీ పడుతున్న నాయకులు నిరసనలతో హోరెత్తించారు.
తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా.
secunderabad contonment నియోజకవర్గంలోని ఉద్యమగడ్డ అన్నానగర్లో నిరసనల జోరు కొనసాగింది. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారులు నిరసనలతో హోరెత్తించారు. ఉద్యమగడ్డగా ప్రసిద్ధిగాంచిన అన్నానగర్ చౌరస్తాలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్దకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుని నినాదాలతో మారుమ్రోగించారు.
జై గుర్తు తల్లి వద్దురా, జై గుర్తు తల్లి వద్దురా. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తెలంగాణ తల్లి యొక్క రూపురేఖలు చేంజ్ చేస్తా అని చెప్పినావా? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు తీసుకొస్తాను, ఈ తెలంగాణ తల్లి మార్పు తీసుకొస్తా అని చెప్పినావా? ఎంత విడ్డూరంగా ఉంది, చెప్పుకునే సిగ్గుచెట్టుగా ఉంది. మా తెలంగాణ ఉద్యమకారులు ఈ రోజు రగిలిపోతున్నారు.
కంటోన్మెంట్లో బీఆర్ఎస్ అధ్యక్ష పదవి కొరకు పోటీ పడుతున్న గజ్జల నగేష్ సారథ్యంలో అన్నానగర్ చౌరస్తాలో తెలంగాణ తల్లి విగ్రహానికి పంచామృతాలతో పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ తల్లి వద్దురా, తెలంగాణ తల్లి ముద్ర అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో మారుమ్రోగించారు. బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సిద్ధమవగా ఉద్యమ నాయకుడు గజ్జల నగేష్ ముందుండి మరీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. కంటోన్మెంట్కు చెందిన ఉద్యమ నాయకులతో పాటు పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్, ఉద్యమ నాయకులు జంగిరి రాజు, కిరణ్ కుమార్, ధన్రాజ్, రాజు సింగ్, జంగాల మురళీ యాదవ్, మహంకాళి షర్మి, రావుల సతీష్, శ్రీను, దేవులపల్లి శ్రీనివాస్, కుమార్ ముదిరాజ్, శివయాదవ్, పొన్నాల బాబు పలువురు నాయకులు కార్యక్రమంలో పాల్గొని కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు.
ఎంతో మంది ప్రాణత్యాగాలు, ఉద్యమ నాయకుల పోరాటాలకు గుర్తుగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా విగ్రహ ఏర్పాటు చేయడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి బదులు కాంగ్రెస్ ప్రభుత్వం మరో ముఖ చిత్రంతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం సిగ్గుచేటంటూ విమర్శించారు. బీఆర్ఎస్ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం బతుకమ్మ పండుగ రైతుల చరిత్రను చాటి చెప్పేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహం హస్తం గుర్తును చూపించేలా ఉందంటూ గజ్జల నగేష్ విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును నిరసిస్తూ కంటోన్మెంట్కు చెందిన ఉద్యమ నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి పంచామృతాలతో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగిందని గజ్జల నగేష్ తెలిపారు.
తెలియసు మనం భయపడేది లేదు. మన కేసీఆర్ అన్న, మన ktr అన్న, మన హరీష్ అన్న, మన కవితక్క వీళ్ళందరూ అండదండాలు మనకున్నాయి. పార్టీ లోపల మనమంతా కుటుంబ సభ్యులం. పార్టీ లోపల ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా మనమందరం ముందుగా వెళ్ళి ఛాతీ ఓపెన్ చేసి కొట్లాడేటోళ్ళం. కాబట్టి మన అన్న కేసీఆర్ అన్న గారు, ktr గారు, హరీష్ అన్న గారు, కవితమ్మ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మనమందరం కూడా పాలాభిషేకం చేసుకుంటూ మరి ఉద్యమం లోపల మన ఏందో స్ఫూర్తి, ఉద్యమం యొక్క తడకేందో చూపించుకుంటూ అట్లనే ఉద్యమకారుడు మరి
ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటును వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఇచ్చిన పిలుపుతో అన్నానగర్ చౌరస్తాలో పాలాభిషేకం నిర్వహించడం జరిగిందని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే సెక్రటరియట్ ను కట్టాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ పై కక్ష కట్టి తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు మార్చారని, మరీ సెక్రటరియట్ కూడా మారుస్తారా అంటూ టిఎన్ శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. విగ్రహాలు మార్చడం కాదని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చి చూపించాలంటూ టిఎన్ శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
సెక్రటరేట్ దగ్గర కాంగ్రెస్ తల్లిని ఆవిష్కరించడం జరిగింది. ఇది చాలా దురదృష్టవంతు. ఎందుకంటే నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, మీకు దమ్ముంటే అలాంటి సెక్రటరేట్ కట్టండి. భారతదేశంలోనే ఖ్యాతిగాంచినటువంటి సెక్రటరేట్ని కట్టి ట్యాంక్ బండ్ ముంగట ఉన్నటువంటి ట్యాంక్ బండ్ ముంగట సుందరీకరించి ఆ యొక్క మంచి మంచి డిజైన్లన్నీ కట్టించి కేసీఆర్ ఇంత బ్రహ్మాండం చేస్తే ఇవాళ ఆయన మీద కక్షతోటి నువ్వు తెలంగాణ తల్లి విగ్రహాన్ని చేంజ్ చేసి కాంగ్రెస్ తల్లి విగ్రహంగా తీసుకొచ్చి పెట్టడం చాలా అమానుషం. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో తులం బంగారం ఇవ్వండి. మొన్న ఎలక్షన్లకు ముందేమంటే ఇవాళ తీసుకుంటే రెండు వేలు, వచ్చే నెల తీసుకుంటే మూడు వేలు అంటివి. ఎక్కడ పోయినాయి అవి మూడు వేలు? ఇంత.
బీఆర్ఎస్ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహ రూపును మార్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలను అవమానపరిచారంటూ బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ మండిపడ్డారు. తెలంగాణ తల్లి విగ్రహం అందరి హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయిందని, బంగారు తెలంగాణ దిశగా వెళ్లిన తెలంగాణను బజారు పాలు చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందని అనితా ప్రభాకర్ ఎద్దేవా చేశారు.
గౌరమ్మ తల్లి అంటే ఒక మహిళ, మహిళకే ఇంత అన్యాయం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. రేవంత్ అందరూ మా మహిళలందరూ కూడా ఎంతోమంది బాధపడుతున్నారు అందరూ కూడా. కాబట్టి తెలంగాణ తల్లి విగ్రహం అనేది అందరి హృదయాలలో ఉన్నది. మన ఎంత బంగారు తెలంగాణ సాధించుకుందాం అనుకొని మనం చేసుకున్నామో ఆ బంగారు తెలంగాణను మొత్తం కూడా బజార్ పాలు చేసేది రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు.
దయ
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి అన్నానగర్కు ఓ ప్రత్యేక పేరుంది. ఉద్యమం ఉగ్ర రూపం దాల్చిన సమయంలో అన్నానగర్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ తల్లి విగ్రహం వద్ద నుండి ఉద్యమానికి నాయకులు శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి రూపురేఖలను మారుస్తూ మరో విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో నాటి బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు నిరసనతో కదం తొక్కారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవి కొరకు పోటీ పడుతున్న గజ్జల నగేష్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ అధిష్టాన పెద్దలను మెప్పించే విధంగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వరుస కార్యక్రమాలతో గజ్జల నగేష్ దూసుకుపోతున్నారు. కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ పదవి కొరకు పోటీ పడుతున్న టిఎన్ శ్రీనివాస్ సైతం గజ్జల నగేష్ తో కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీరిచ్చిన ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై వాగ్దానాలు నెరవేర్చండి. అంతేకాని తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని మార్చుతాం, టీఎస్ను టీజీ చేశాం అంటూ చెప్పటం సరికాదంటూ ఎనిమిదో వార్డు బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి పాలన చూస్తుంటే మున్ముందు రాష్ట్రాన్ని మార్చేస్తారేమో అన్న భయంగా ఉందని మొదట ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులోని తెలంగాణ తల్లి విగ్రహానికి బోర్డు మాజీ సభ్యుడు లోక్నాథ్ ఆధ్వర్యంలో ఉద్యమ నాయకుడు జంగలి మురళీ యాదవ్ నేతృత్వంలో పాలాభిషేకాన్ని నిర్వహించారు. తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చి కాంగ్రెస్ ప్రభుత్వం తన స్వార్థాన్ని చాటుకుందని మొదటగా ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టాలంటూ నేతలు ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు రవికుమార్, చంద్రకుమార్, వినయ్, రఫీక్, సుదర్శన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీరు ఇచ్చిన ఆరు హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు. కాకపోతే టీఎస్ని తీసుకుపోయి టీజీ చేసి మరి తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చి మీరు పెట్టడము చాలా బాధాకరము.
ముఖ్యమంత్రి గారు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకు అవసరాలను తీర్చండి. అభివృద్ధి పదంలో పోతే మేము కూడా సహకరిస్తాం. కానీ పేరు మార్చాం, రూపం మార్చాం అంటే ప్రజలు ఒప్పుకోరు. ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు మీకు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి బోర్డు మాజీ సభ్యులతో కలిసి ఢిల్లీ బాట పట్టారు. గత కొన్ని సంవత్సరాలుగా బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న మాజీ సభ్యులు ఎన్నికల విషయంలో సరియైన సమాచారం లేకపోవడంతో ఢిల్లీలోనే తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. కంటోన్మెంట్ బోర్డు విలీనమా లేక ఎన్నికల అనేది స్పష్టత రాకపోవడంతో అధికారులను సంప్రదించేందుకు ఢిల్లీ వెళ్లినట్లు సమాచారం. ఢిల్లీలో రక్షణ శాఖ అధికారులను కలిసి బోర్డు ఎన్నికలపై ఆరా తీసినట్లు తెలుస్తోంది. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి ఢిల్లీ నుండి సోమవారం రాత్రి కంటోన్మెంట్కు చేరుకోగా బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ఢిల్లీలోనే మకాం వేశారు. అధికారుల నుండి ఎటువంటి స్పందన వచ్చిందనే దానిపై సమాచారంలో గోప్యత నెలకొంది. ఢిల్లీ పర్యటనతో పాటు మరికొన్ని అంశాలపై జక్కుల మహేశ్వరరెడ్డి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ భరోసాతో బస్తీ నాయకుడు స్పీడ్ పెంచారు. ఆయన ఇచ్చిన అభయహస్తంతో ఇక ఏ కార్యక్రమానికి ఆహ్వానం అందినా కార్యక్రమంలో పాల్గొంటూ తన గుర్తింపు మరింతగా పదిలం చేసుకుంటున్నారు. ప్రజల్లో ఉన్న నాయకుడికి అన్నింటా అవకాశాలు వస్తాయన్న ఎమ్మెల్యే శ్రీగణేష్ హామీతో ఇక ప్రజా బలంతో పాటు గుడిసెవాసుల మద్దతును అందుకుంటూ మడ్ఫోర్ట్ గుడిసెల ఫౌండర్ ఉత్తరయ్య ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న కార్యక్రమంలో అతిథిగా ఉత్తరయ్య పాల్గొన్నారు. మడ్ఫోర్ట్ ఉత్తరయ్య గుడిసెల్లో జరిగిన కార్యక్రమానికి అతిథిగా హాజరు కావడంతో పాటు మానవ హక్కుల విలువను తెలియజేశారు. ప్రతి వారికి అన్నింటా హక్కులు ఉంటాయని, వాటిని తెలుసుకుని నడుచుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండయని, మన హక్కుల సాధనకే ప్రతి ఒక్కరిని కలిసి ముందుకు నడవాలంటూ ఉత్తరయ్య సూచించారు. కులమత జాతి విచక్షత లేకుండా అందరూ సమానత్వంగా ఉండాలంటూ ఉత్తరయ్య సూచించారు. కార్యక్రమంలో ఆశ్రిత కన్వీనర్ పర్వతాలు దేవేందర్, లెర్నింగ్ సెంటర్ సిబ్బంది శివమ్మ, నగ్మాతో పాటు బస్తీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నూతనంగా ప్రిన్సిపల్ గా నియమితులైన ప్రొఫెసర్ను గౌరవంగా సన్మానించడంతో పాటు అభినందనలు ఎంఆర్పీఎస్ నాయకులు తెలియజేశారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలకు నూతన ప్రిన్సిపల్ గా ప్రొఫెసర్ కాసిం నియమితులయ్యారు. ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ గా బాధ్యతలు అందుకున్న ఆయనను ఎంఆర్పీఎస్ నాయకులు ఇటుగా శ్రీకృష్ణ మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు అజిత్ వాల్మీకితో పాటు పలువురు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేయగా, ఎంఎస్పీ నాయకులు కొంపల్లి విజయ్ మాదిగతో పాటు పలువురు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ప్రొఫెసర్ కాశింకు పదవీ బాధ్యతలు అందుకోవడంపై పలువురు నాయకులు సంతోషం వ్యక్తం చేయగా, ప్రిన్సిపల్ కాశిం పర్యవేక్షణలో ఆర్ట్స్ కళాశాలకు మరింత పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతారంటూ ఎంఎస్పీ నాయకుడు కొంపల్లి విజయ్ మాదిగ సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు బంజూరి విజయ్ మాదిగ, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాస్, ఎంఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి సుధాకర్ మందారాజుతో పాటు ఓయూ నాయకులు పాల్గొన్నారు. అలుపు సలుపు లేకుండా రోజువారీ సభ్యత్వ నమోదులతో టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు బిజీ బిజీగా మారారు. కాలనీలు, బస్తీలు అని తేడా లేకుండా సెల్ ఫోన్ చేత కనిపిస్తే చాలు వారి చేత సభ్యత్వ నమోదు చేయిస్తూ టీడీపీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు అంబేద్కర్ హట్స్ లో టీడీపీ అడహక్ కమిటీ సభ్యులు జనగామ నరసింహరావు సారథ్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. అంబేద్కర్ హట్స్ లో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని జనగామ నరసింహరావు తెలిపారు. సభ్యత్వ నమోదు ద్వారా జరిగే లాభాలను తెలియజేస్తూ సభ్యత్వ నమోదు చేయించడం జరుగుతుందని, కంటోన్మెంట్ ప్రజలు సభ్యత్వ నమోదులో స్వచ్ఛందంగా పాల్గొంటూ టీడీపీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారని నరసింహరావు అన్నారు. కంటోన్మెంట్ కాకాగూడలో ప్రారంభమైన ఉచిత వైద్య శిబిరాన్ని పీసీసీ సెక్రటరీ అయూబ్ ఖాన్ పరిశీలించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన నిర్వాహకులను అభినందించడంతో పాటు ఉచిత వైద్య శిబిరాలు నిరుపేదలకు ఎంతో ఉపయోగపడతాయంటూ తెలియజేశారు. కాకాగూడ స్టెర్లింగ్ అపార్ట్మెంట్లో తిరుమలగిరి సన్మేడ్ ఆసుపత్రి, ఐశ్వర్య ఐ క్లినిక్ల ఆధ్వర్యంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అతిథిగా కార్యక్రమాన్ని అయూబ్ ఖాన్ ప్రారంభించడంతో పాటు సాధారణ వైద్య పరీక్షలతో పాటు దీర్ఘకాలిక జబ్బులకు ఉచితంగా మందులు అందించడంపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఆసుపత్రి ఎండీ శ్రీకాంత్, డాక్టర్ రాఖీ, నరేష్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్లో సమస్యల పరిష్కారంపై కాంగ్రెస్ నేతలు దృష్టి పెట్టారు. తాము ఇచ్చిన ఫిర్యాదులకు అధికారులు స్పందించి అధికారులు పనిచేయడంపై సంతోషం వ్యక్తం చేస్తూ పనుల పరిశీలనలో నిమగ్నమయ్యారు. మోండా డివిజన్లోని అంబేద్కర్ నగర్ టీచర్స్ కాలనీ మార్గంలో పలు రహదారులు గుంతలమయంగా మారగా అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో నేడు గుంతలను జీహెచ్ఎంసీ సిబ్బంది పూడ్చివేశారు. పనులను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుద్దెల బాబురావు, పి నర్సింగ్రావుతో పాటు పలువురు పర్యవేక్షించారు. ఎస్సీ యువజన సంఘం సభ్యుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం పాలక మండలిలో స్థానం దక్కించుకోవడంపై ఆనందం వ్యక్తం చేస్తూ సంఘ సభ్యులు ఆయనను సన్మానించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తగా నరసింహరావుకు పదవి అందగా పదవి అందటంపై సంతోషం వ్యక్తం చేస్తూ ఎస్సీ యువజన సంఘం ప్రతినిధులు సన్మానాలతో ముంచెత్తారు. శాల్వా కప్పి పూల బొకేలు అందించి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు మరింత పదవులు అందుకోవాలంటూ బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేశారు.
ఉంది. ఆ టెంపుల్ ఒక హిస్టరీ టెంపుల్, అది నాలుగు వందల చరిత్ర ఉన్న గుడికి మా బస్సు నుంచి అది కూడా ఒక యువజన.
సెయింట్ పీటర్ స్కూల్ విద్యార్థులు అదరగొట్టారు. ఆటపాటలతో సందడి చేశారు. చదువులే కాదు, అన్ని రంగాల్లో సైతం తమ విద్యార్థులు నిష్ణాతులని ఉపాధ్యాయులు నిరూపించారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థులు చేసిన ప్రదర్శన అదరహో అనిపించేలా కొనసాగింది. అతిథులుగా హాజరైన వారు విద్యార్థులు చేస్తున్న కార్యక్రమాలను చూసి మంత్రముగ్ధులయ్యారు. బోయినపల్లి సీతారాంపురంలోని సెయింట్ పీటర్ స్కూల్ ఇరవై ఐదవ వసంతాలను పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలను ప్రేరణ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పేరుతో నిర్వహించారు. సుమారు ఐదు వేల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ వేడుకల్లో పాల్గొని తమ పిల్లలు చేస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షిస్తూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. అతిథులుగా వచ్చిన ప్రముఖులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. పలు కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు. డిఆర్డీఓ మాజీ chairman, Aeronautical Society of India అధ్యక్షుడు doctor Satish Reddy, Saint Peter School chairman D V Balareddy, director T V Reddy, secretary correspondent ఆల్ఫోన్స్లు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకుంటున్న సెయింట్ పీటర్ స్కూల్ నిర్వాహకులకు ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ రుణారెడ్డి, ప్రిన్సిపల్ సువర్ణ తదితరులు పాల్గొన్నారు. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఏర్పాట్లు చేసిన సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
That vision also would be shared with you, and that keeps that flame igniting in.
BRS ప్రభుత్వం ద్వారానే తుకారంగేట్ ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం దక్కిందని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు చొరవతోనే ఇది సాధ్యమైందంటూ అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ తెలియజేశారు. తుకారంగేట్ ఆర్యూబీకి కొత్త వెలుగులు దిద్దేలా ఇరువైపులా అద్భుతమైన పెయింటింగ్లతో చిత్రాలను ఏర్పాటు చేస్తున్నారు. అందర్నీ ఆకర్షించి ఆలోచింపజేసేలా ఏర్పాటవుతున్న చిత్రాలను జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి కార్పొరేటర్ పరిశీలించారు. అద్భుతమైన చిత్రాలతో ఆర్యూబీని మరింత సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుందని, వాహనదారులకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిన పనులు పూర్తయ్యేలా చూడాలంటూ అధికారులకు విజ్ఞప్తి చేశారు. పర్యటనలతో G H M C D E Padmalatha, A E Tiwari, B R S నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరూ పాలాభిషేకాలతో హోరెత్తించగా సీతాఫల్ మండి కార్పొరేటర్ మరో అడుగు ముందుకు వేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి నిరసనలతో హోరెత్తించారు. తెలంగాణ తల్లి రూపం దైవ స్వరూపిణిలా ఉందని రేవంత్ రెడ్డి ప్రతిష్ఠించిన తెలంగాణ తల్లి నమూనాలో తెలంగాణ సంస్కృతి బతుకమ్మ లేకపోవటం బాధాకరమని సామల హేమ మండిపడ్డారు. B R S party working president K T R పిలుపుతో సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో సామల హేమ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. బీఆర్ఎస్ తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం పట్ల వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ తల్లి వద్దు, తెలంగాణ తల్లి ముద్దు అంటూ నినాదాలతో సీతాఫల్ మండిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం అంబేద్కర్ విగ్రహం వద్ద శ్యామల హేమ హోరెత్తించారు. B R S working president K T R, Secunderabad M L A Padmaraola సూచనతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకుడు శైలేందర్, జకీల్, కరీం, లాలా, చరణ్, లుకేష్, సద్దాం, మహిళా నాయకులు లక్ష్మీ, విజయ, జ్యోతి, లలిత, సరోజిని, ప్రవల్లిక, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.